జీవితంలో ఎప్పుడు మధ్యతరగతి మానవులు అదృష్టవంతులు అని నన్ను అడిగితే, మన దేశంలో మధ్యతరగతి వాళ్లే ఎక్కువ. మనమంతా మధ్యతరగతి వాళ్ళమే, మరీ కోటీశ్వరులం కాదు, మరీ పేదవాళ్లము కాదు, మధ్యతరగతి వాళ్ళం అంతే కదా. మనం అదృష్టవంతులం. ఎందుకో తెలుసా? మనం మరీ కిందకి లేము, మరీ పైకి లేము, మధ్యస్థంగా ఉన్నాం. మరీ కిందకున్న వాళ్ళకి ఇబ్బంది ఏమిటో తెలుసా? నిరంతరము బాధే. ఓ పూట ఉంటే రెండో పూట ఉండదు. ఓ పిల్లకి పెళ్లి చేస్తే రెండో పిల్లకి కష్టం. ఓ పిల్లాన్ని చదివిస్తే రెండో పిల్లాడు చదవడానికి డబ్బులు లేవు. అలాగనే చదువు మానిపిస్తే వాడు వీడు గొడవ పడతారు. నాన్నకు నువ్వంటే ప్రేమ, నిన్ను చదివించాడు, రిక్షా తొక్కి మరీ చదివించాడు, నన్ను చదివించలేదంటాడు. ఎంతమందిని చదివిస్తారండి? రకరకాలు పేదవాళ్ల బాధలు. పెద్దవాళ్ల బాధలు మరీ వేరుగా ఉంటాయండి. అక్కడ వందల కోట్ల రూపాయలు పోగుపడిపోతాయి. కొడుకులిద్దరికీ పడవు, కూతుళ్ళిద్దరికీ పడదు, భార్యాభర్తకి పడదు, పెళ్లి చేస్తే కొడుక్కి కోడలకి పడదు. అంతా పడకపోవడమే ఎక్కువ. అస్తమానం మేడ మీద.
మనకి భార్య ప్రేమ కంటే, భర్త ప్రేమ కంటే, గురువుల ప్రేమల కంటే, చివరికి దేవుడి ప్రేమ కంటే కూడా ముఖ్యమైనది ఒకటి ఉందండి. మన నుంచి ఏమీ ఆశించని ప్రేమ. నువ్వు అందంగా ఉన్నా లేకపోయినా, నీకు ఐశ్వర్యం ఉన్నా లేకపోయినా, నీకు చదువు వచ్చినా రాకపోయినా, నీకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా, ఎవరు నీతో ఉన్నా, ఎవరు నిన్న మధ్యలో విడిచిపెట్టి వెళ్ళినా కన్నా, నిన్ను కన్నందుకు, నిన్ను ఈ భూమి మీదకి తెచ్చినందుకు నేను ఒక ఉన్నాను రా, నీకు కూడా ఉంటా అనగలిగింది ఈ ప్రపంచంలో తల్లి.